Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి మరి దేశీయ సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు, ఎద్దులు కూడా మనకు మంచి సైజులో దిట్టంగా కనిపిస్తున్నాయి. మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి అలానే ఫ్రెండ్స్, మరి సేద్యం పనులకు గాను పక్క గ్యారంటీ ఇస్తామంటున్నారు ఫ్రెండ్స్. మరి ఎద్దుల గురించి అయితే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి లక్కదొడ్డి విలేజ్, బైలకూరు మండల్, ములబాగుల తాలూక్, అలాగే మరి కోలార్ డిస్టిక్ నుంచి అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి రైతు మంజునాథ్ గారు ఫ్రెండ్స్, మరి వీటి పలభావం కోసం మరి మలపులు ఏవైతే ఉన్నాయని చె- తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఈ రేట్ అయితే ఫిక్స్ కాట బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గుతామని కూడా మనకు రైతు తెలియజేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి చేద్దాం పనులు చూసినాక కూడా మనం డబ్బులు చెల్లించవచ్చు మరి అన్నారు ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మరి రైతు మంజునాథ్ గారి నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి నైన్ జీరో మరి three five three two seven one four nine friends. మరి తొంభై ముప్పై ఐదు ముప్పై రెండు డెబ్బై ఒకటి నలభై తొమ్మిది నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే మరి నేరుగా రైతు మాటలు అయితే తెలుసుకోండి ఫ్రెండ్స్. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మిస్ అవ్వకండి, కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే మరి నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.